శుభ్రంగా స్నానం చేసావు, అలా ఎండలో కాసేపు కూర్చున్నావంటే మొత్తం ఒళ్ళంతా ఆరిపోద్ది, నీట్గా శుభ్రంగా ఉండొచ్చు. అర్థమైందా? కింద వదిలేస్తే మట్లు దులేస్తావు. అలా కూర్చో కాసేపు అలాగా. గో లోన మనీ ప్లాంట్ ఉంది, తెంపేస్తా. తప్పు సింబా. చూస్ బల్ల. ఓరు బాబోయ్, అరే బాబోయ్, బల్ల తోచేసింది, బల్ల తోచేస్తావు. అయ్యి బాబోయ్, నన్ను ఇడిచిపోయేలా ఉన్నావు నువ్వు. ఒరే రే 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 రే, మొక్కలు మొక్కలు మొక్కలు. ఒరే ఏమి ఏడు సింబా అల్లరిది? ఈ బల్ల తోసేసావు, ఈ మొక్కలు కుండి తోసేసావు, తప్పు కదా. మొక్కలు తెచ్చిపోతారా సింబా? అయ్యి బాబోయ్, మా సింబా గాడితో అల్లరి ఎలా ఉంటుంది. అయ్యి బాబోయ్, ఏంటి సింబా ఇంత అలాగా, తప్పు కదా. వచ్చా నీ వచ్చులోకి వెళ్ళకూడదు. వెళ్ళరా. పైకి పైకి పైకి, కమాన్ పైకి రా. Good good. Hero Simba, hero Simba. శుభ్రంగా స్నానం చేసావు, అలా ఎండలో కాసేపు కూర్చున్నావంటే మొత్తం ఒళ్ళంతా ఆరిపోద్ది, నీట్గా శుభ్రంగా ఉండొచ్చు. అర్థమైందా? కింద వదిలేస్తే మట్లు దులేస్తావు. అలా కూర్చో కాసేపు అలాగా. గో లోన మనీ ప్లాంట్ ఉంది, తెంపేస్తా. తప్పు సింబా. చూస్ బల్ల. ఓరు బాబోయ్, అరే బాబోయ్, బల్ల తోచేసింది, బల్ల తోచేస్తావు. అయ్యి బాబోయ్, నన్ను ఇడిచిపోయేలా ఉన్నావు నువ్వు. ఒరే రే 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 రే, మొక్కలు మొక్కలు మొక్కలు. ఒరే ఏమి ఏడు సింబా అల్లరిది? ఈ బల్ల తోసేసావు, ఈ మొక్కలు కుండి తోసేసావు, తప్పు కదా. మొక్కలు తెచ్చిపోతారా సింబా? అయ్యి బాబోయ్, మా సింబా గాడితో అల్లరి ఎలా ఉంటుంది. అయ్యి బాబోయ్, ఏంటి సింబా ఇంత అలాగా, తప్పు కదా. వచ్చా నీ వచ్చులోకి వెళ్ళకూడదు. వెళ్ళరా. పైకి పైకి పైకి, కమాన్ పైకి రా. Good good. Hero Simba, hero Simba.